ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. ఎనభై నాలుగవ సంకీర్తన పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ కీర్తన రచయితలైన కోరాహు కుమారులు చేసిన పని ఏమిటంటే, దేవుని ఆలయమునకు ద్వారపాలకులుగా పనిచేసినట్లుగా దినవృత్తాంతములు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము గమనించగలము. దేవుని ఆలయము పట్ల ద్వారపాలకులైన వీరు కలిగి ఉన్న అత్యున్నతమైన తలంపును చూస్తే అర్థమవుతుంది, వారు దేవుని ఆలయానికి ఇచ్చే ప్రాధాన్యత ఎంత అత్యున్నతమైనదో. దేవుని ఆలయ ఆవరణములో ఒక దినము గడిపితే అది మన బయట ప్రపంచములో మనము గడిపే మూడు సంవత్సరాలతో సమానము. వారమునకు ఒకసారి దేవుని సన్నిధిలో గడిపే రెండు గంటలు బయట గడిపే రెండు వేల గంటలతో సమానము. అసలు ఇటువంటి తలంపే మనకు రాదు కదా. అందుకే మనకు దేవుని మందిరం అంటే అంత నిర్లక్ష్యం. ఆ రెండు గంటలైనా మనుషులము మాత్రమే అక్కడ కూర్చుంటున్నాం, మనసులు మాత్రము ఊరంతా తిరిగి వస్తాయి. ప్రియులారా, వారు ఇంకా ఇలా సెలవిస్తా ఉన్నారు, భక్తిహీనుల గృహాల్లో వారితో కలిసి ఉండే కంటే దేవుని మందిర ద్వారము వద్ద ఉండుటే మాకిష్టమని. దేవుడు వారికి అప్పగించిన బాధ్యత నెరవేర్చడము వారికి ఇష్టము. దేవుడు వారికి ఇచ్చిన పనిలో సంతోషించడము వారికి ఇష్టము. దేవుడు వారిని ఏ పరిస్థితిలో ఉంచాలో ఆ పరిస్థితిలోనే ఉండటము వారికి ఇష్టము. నేడు మన మందిరాల్లో, మన జీవితాల్లో ఈ పరిస్థితి ఉందా? లేకనే కదా నేటి మందిరాలలో తన్నుకోవడము మనము చూస్తున్నాం. నేటి మందిరాలలో గొడవలు, పోట్లాటలు మనము చూస్తున్నాం. మనమెంత ఉన్నత స్థాయికి ఎదిగిపోయామంటే దేవునిని సహితము బయటకు త్రోసివేసి ఆయన స్థానాన్నే మనము లాగేసుకుంటున్నాం. అధికారము కోసము ఆరాటపడుతున్నాం.
కానీ వీళ్ళైతే దేవుని మందిర ద్వారము దగ్గర నిలబడి ఆయన పరిచర్య చేసేవారుగా ఉన్నారు. అలా ఉండడమే వారికి ఇష్టము. మనం ఒక తీర్మానానికి వద్దాం. ప్రియులారా, శ్రేష్టమైన ఈ వాగ్దానాన్ని ఈ రాత్రి మరి మనము వింటూ ఉన్నాము కదా. దేవుడిచ్చినటువంటి మాటను మనము వింటూ ఉన్నాము కదా. ఈ రాత్రి దేవుని యొక్క మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని, అంతేకాకుండా భక్తిహీనులతో గడుపుట కంటే నా దేవుని మందిర గడప దగ్గర అంటే గుమ్మము దగ్గర నివసించుట నాకు సంతోషము, ఇష్టము అని కోరహు కుమారులు మాట్లాడుతున్నట్లుగా మనము జ్ఞాపకము చేసుకున్నాం. అంటే దేవుని యొక్క ఆత్మావశుడై మాట్లాడుతున్న మాట. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సన్నిధికి మనం అధిక ప్రాధాన్యత ఇవ్వటము నేర్చుకున్నట్లయితే ఒక దినము మనము దేవుని యొక్క సముఖములో గడుపుతూ ఉండగా మన మిగిలిన దినములు వేయి దినములు మన జీవిత కాలము ఒక దినము ఎంతగానో మరి ఆశీర్వాదకరముగా ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఉదయము మనము ప్రార్థనతో మన దినాన్ని ప్రారంభించి ప్రతి రాత్రి మన దినమును ప్రార్థనతో ముగించి దేవుని రాకడ కొరకు మనము సిద్ధపడాలి. ఎందుకు అనంటే దినములు చెడ్డవి, ఎక్కడ చూసినా భయములు, ఎక్కడ చూసినా మోసములు, అల్లరులు, గొడవలు. కానీ మరి దేవుని యొక్క సముఖముతో మనము మన దినమును ప్రారంభిస్తూ ఉన్నప్పుడు ఆ దినమంతటికి కూడా ఆ మొదటి సమయాన్ని దేవుడు ఆశీర్వాదకరముగా ఉంచబోతున్నాడు. అంతేకాకుండా మరి వారములో మొదటి దినముగా, అంతేకాకుండా నెలలో మొదటి దినముగా, సంవత్సరములో మొదటి దినముగా మరి దేవుని యొక్క సముఖములో మనము గడుపుతూ ఉండగా మన బ్రతుకు దినములన్నిటిలో ప్రాముఖ్యమైన సమయాన్ని, ప్రాధాన్యమైన సమయాన్ని మనము దేవునికి ఇచ్చి మనము గడుపుతూ ఉండగా మన జీవితంలో మిగిలిన దినములు, మిగిలిన సమయము, మిగిలిన కాలాన్నంతటినీ కూడా దేవుడు మనకు ఆశీర్వాదకరముగా దయచేయబోతున్నాడు. అదే కోరాహు కుమారులు మాట్లాడుతున్నారు, నా దేవుని మందిరములో ఒక దినము గడుపుట అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. అవును ప్రియులారా, భక్తిహీనుల గుడారములో నివసించడము కన్నా నా యొక్క దేవుని గడప గుమ్మము దగ్గర నేనుంటే అది ఎంతో శ్రేష్టము, అది నాకిష్టము, అది నాకెంతో క్షేమము అని మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా మీరు వదిలి పెట్టేవారుగా ఉండకూడదు. ప్రతి ఆదివారము దేవుని సన్నిధికి మీరు వస్తూ ఉండాలి. ప్రతిరోజు వ్యక్తిగత ప్రార్థనతో దేవుని సమీపిస్తూ ఆయన వాక్యములో ఎదుగుతూ మరి సంఘములో మీకు బోధింపబడుతున్న దైవజనుల యొక్క దేవుని మాటలను మీరు పొందుకొని నమ్మకముగా సంఘములో కొనసాగుతుండగా, దేవుని మందిర ఆవరణములో ప్రభు కొరకు మనము ప్రయాసపడుతుండగా, పరిచర్యలో నిలబడుతుండగా, సహకారులుగా నిలబడుతుండగా ఇంకా దేవుడు అతి శ్రేష్టమైన దీవెనలను మీ జీవితంలో దయచేయబోతున్నాడు. కాబట్టి సంతోషముగా ఉండండి, సహకారులుగా ఉండండి, దేవుని మందిరములో గడపడానికి ఇష్టపడండి. పరిచర్యలో కొదువైన పాటలలో మీ వంతు సహకారాన్ని అందించేవారిగా ఉండటానికి సిద్ధపడండి. తద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించి బలపరచబోతున్నాడు. లోకములో అల్లరితో కూడిన ఆటల్లో, పాటల్లో, భక్తిహీనుల గుడారాల్లో, గొప్ప గొప్ప స్థానాల్లో మనము కూర్చోవడము కన్నా దేవుని సన్నిధిలో ఒక మూల గడిపేటటువంటి సమయాన్ని మనము తీసుకున్న సమయము అది మనకెంతో దీవెనకరమైనది, విలువైనది, శ్రేష్టమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధి కోసము ప్రయాసపడదాం, దేవుని సన్నిధి కొరకు పరుగులు పెడదాం, దేవుని మందిర ఆవరణములో గడుపుదాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇప్పటి వరకు దేవుని మందిరానికి వెళ్లకుండా నీవున్నావేమో, కనీసము పరిశుద్ధ దినమైన రేపటి రోజున మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నించు. దేవుని మందిరములో, దేవుని ఆవరణములో నీ సమయాన్ని గడపడానికి ప్రయత్నించు. ఈ రాత్రి ఈ శ్రేష్టమైన వాగ్దానము మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చినట్లుగా మన జీవితాలు ప్రతిరోజు ఆయన మందిర ఆవరణములో మనము గడిపేటట్లు దేవుని సన్నిధిలో మనమందరము ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థలములోనే, ఆ స్థితిలోనే ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాతి శ్రేష్టమైన రీతిలో మరొకసారి అయ్యా మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, నా దేవుని మందిరము ఆవరణములో ఒక దినము గడుపుట అది వేయి దినముల కంటే శ్రేష్టమైనదని. ప్రభువా, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర గడప దగ్గర గుమ్మము యొద్ద నివసించుట నాకు మేలు, క్షేమము, ఆనందమని అయా కోరాహు కుమారులు అంటున్నారు. ఆత్మవశుడై ప్రభువా, వారిచ్చిన ఈ మాట నువ్వు మాట్లాడుతున్నావు. అయా, ఆ మాట ఈ రాత్రి నీవు మాతో మాట్లాడుతున్నావు. తండ్రి, ఆధ్యాత్మిక జీవితంలో నీ సన్నిధి కొరకు, నీ మందిర ఆవరణముల కొరకు, నీ పరిచర్య కొరకు, అయా నీ యొక్క సన్నిధిలో గడుపుట కొరకు తృష్ణ పడిన ప్రాణాలుగా నీ బిడ్డలుండుటకు సహాయం దయచేయండి. తండ్రి, నీ సన్నిధిలో గడుపుట నిజముగా వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. ప్రభువా, మేలులను రుచి చూచున్నట్లుగా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నీ సన్నిధిలో ఉన్న శ్రేష్టతను ప్రభువా గ్రహించే మనసులు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి రక్షణ లేని వారికి రక్షణ కార్యము జరిగించండి. అయ్యా, నీవు పొందిన గాయాల ద్వారా, మీరు కార్చిన రక్తము ద్వారా ఉన్న అయ్యా పాప క్షమాపణ, విమోచన, స్వస్థత, దీవెన, ఆరోగ్యముని బిడ్డలందరికీ ఈ రాత్రి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డ సమృద్ధి చేత నింపబడాలి. కలిగిన అక్కరలు, అవసరతలన్నీ కూడా మీ చిత్తానుసారముగా నెరవేర్చబడాలి. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును మీరు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.